హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima lifestyle muchatlu. ఇవాళ ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే, మేము హౌస్ వైఫ్స్, మేము జాబ్ చేయట్లేదు, కానీ మాకంటూ కొన్ని ఆశలు, గోల్స్ అని ఉన్నాయి. మేము ఒక్క రెండు బ్యాంగిల్స్ అన్నా, అంటే చేతికి రెండు గాజులన్నా కొనుక్కోవాలనే ఆశ ఎప్పటి నుంచి అంటే పెళ్లి కాక ముందు నుంచి కూడా ఉంది. పెళ్ళప్పుడు మా అమ్మ వాళ్ళు అన్ని నగలు పెట్టారు కానీ బంగారు గాజులు అయితే కొనిలేదు. కానీ కనీసం ఒక రెండు గాజులు, ఒక్కొక్క గాజు ఎనిమిది గ్రాములన్నా పది గ్రాముల్లో అన్నా కొనుక్కోవాలని మాకు చాలా ఆశ. కానీ మా వారిని అడిగితే మాకు కొనిలేదు, మేము కొనుక్కుందాము అంటే మేమేం ఉద్యోగాలు చేయట్లేదు అని బాధపడుతున్నారు కదా. మీరు వెంటనే ఈ టిప్స్ కనుక ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా మన చేతికి బంగారు గాజులు ఉండటం అనేది పక్కా అంట నేను. దానికోసం మనము ఎలా ప్లాన్ చేసుకోవాలా, ఎయిదర్ చిన్నపాటు పనులు చేస్తా ఉన్నా, డైలీ వేజ్ వర్క్స్ చేస్తూ ఉన్నా, శాలరీస్ తీస్తా ఉన్నా, లేదు మేము హౌస్ వైఫ్స్గా ఉన్నా కూడా మనం ఎలా అయితే సేవ్ చేస్తే అట్లీస్ట్ పదహారు నుంచి ఇరవై గ్రాముల్లో ఒక రెండు బ్యాంగిల్స్ అన్నా కొనుక్కోగలుగుతాం. దీనికోసం మనము ఎలాంటి స్టెప్స్ వేసాము అంటే ఈజీగా కొనగలుగుతాము. డైలీ వర్క్ చేసే వాళ్ళు అనుకోండి, లేదంటే ఇంట్లో నుండే కనీసం రోజుకు ఒక యాభై రూపాయలు సేవ్ చేసే కెపాసిటీ ఉన్న ఆడవాళ్ళైనా, లేదు ప్రొవిజన్స్లో కానీ, లేదంటే ఇంటి ఖర్చులో నుంచి కానీ ఏదో రకంగా రోజుకు ఒక ఇరవై ముప్పై నుంచి వంద రూపాయల దాకా సేవ్ చేసేటువంటి మన మిడిల్ క్లాస్ కానీ, లోవర్ మిడిల్ క్లాస్ కానీ మన ఆడవాళ్ళు బంగారు గాజులు కొనుక్కోవాలనేటువంటి కలని ఎలా నెరవేర్చుకోవాలా, లేదు నాకు అసలు టైం లేదు నేను వెంటనే కొనుక్కోవాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలా, వీటిని డీటెయిల్గా వివరిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మనము ఒక్క నాలుగు స్టెప్స్ కనుక తీసుకోగలిగామంటే ఈజీగా గోల్డ్ గాజుల్ని కొనేసుకోవచ్చండి. నెంబర్ వన్, మనకి పేరెంట్స్ అన్ని రకాల బంగారు పెట్టున్నారు కానీ గాజులు మాత్రం కొనిలేదు. రోజుకు ఒక యాభై నుంచి వంద రూపాయల దాకా కూడా మనం సంపాదించి సేవ్ చేయగలుగుతాం. కానీ డబ్బు ఉంటుంది కానీ గాజులు అనే లోపల మా వారు నెగ్లెక్ట్ చేస్తున్నారో లేదా నేను కొనుక్కోలేకపోతున్నా అది ఎందుకో తెలియదు అనుకునే వాళ్ళు నెంబర్ వన్ వచ్చి గోల్డ్ చిట్ ఒకటి ప్లాన్ చేసుకోండి. అది ఎలా అంటే ఫస్ట్ అంటే ప్రతి పదకొండు నెలలు కట్టాము, పన్నెండో నెలలో మనకి మెచ్యూర్ అయ్యే అమౌంట్ అంటే గోల్డ్గా కన్వర్ట్ చేసుకుంటాం అనమాట. గోల్డ్ చిట్టు మనకి ఫస్ట్ పది గ్రాములు వచ్చేట్టు ఫస్ట్ లెవెన్ మంత్స్ ప్లాన్ చేసుకోండి. అరౌండ్ ఒక ఐదు వేలు కానీ ఆరు వేలు కానీ కట్టగలిగితే గోల్డ్ చిట్లో కనుక మనం సేవ్ చేసాము అంటే తరుగు కూలి లేకుండా ప్యూర్గా బ్యాంగిల్ కొనుక్కోవచ్చు. అట్లీస్ట్ ఒక లెవెన్ మంత్స్కి ఒక బ్యాంగిల్ కొన్నాము అనుకోండి, మిగిలి అంటే నెక్స్ట్ అలానే చిట్టు ప్లాన్ చేసుకున్నాము అంటే నెక్స్ట్ లెవెన్ మంత్స్కి ఇంకొక బ్యాంగిల్ కొనొచ్చు. మీరు అనొచ్చు ఒక బ్యాంగిల్కి ఇంకో బ్యాంగిల్కి వన్ ఇయర్ వేరియేషన్ ఉంది కదా, ఆ యొక్క మోడల్స్ మారిపోతాయేమో అని. సో అలా అనుకున్నప్పుడు ఫస్ట్ లెవెన్ మంత్స్ చిట్టు వేసి గోల్డ్ని హోల్డ్ చేసుకోండి. అంటే అక్కడే అంటే కొన్ని నెంబర్ ఆఫ్ షోరూమ్స్ ఉన్నాయి, దాంట్లో డిపాజిట్లా పెట్టుకోవచ్చు అనమాట. దానివల్ల ఇంకొంచెం బెనిఫిట్స్ కానీ యాడ్ అవుతాయి. అలా అన్నా పెట్టుకోవడం, లేదా అలా కాదు అంటే గోల్డ్ కాయిన్స్ రూపంలో తీసుకోవడము, లేదా కడ్డీల రూపంలో తీసుకోవడము, లేదా అట్ట కాదు నేను ఇన్ని నెలలు వెయిట్ చేయలేను, రెండేళ్ళు నా వల్ల కాదు, నేను వెంటనే కొనుక్కోవాలంటే మీరు బయట డివిడెండ్ చిట్స్ అని ఉంటాయన్నమాట. డివిడెండ్ చిట్టు ప్లాన్ చేసుకోండి. అది ఎలా అంటే టూ ల్యాక్స్ చిట్ అనుకోండి, ట్వంటీ మంత్స్ కనుకైతే పదివేలు కట్టాల. అంత నేను కట్టలేను, నేను ఐదు వేలు దాకైతే కట్టగలుగుతాను అంటే డ్యూరేషన్ ఎక్కువ ఉండేటువంటి చిట్లు ఉంటాయి. నలభై నెలలు ఉంటాయి, యాభై నెలలు ఉంటాయి. అట్లాంటి చిట్లలో చేరాము అంటే నలభై నెలలు కనుకైతే నెలకు ఐదు వేలు, దాంట్లో తోపుడు పోతూ ఉంటుందన్నమాట. అంటే మనకి డివిడెండ్ తోపుడు వచ్చి వన్ రూపీ ఉంటుంది, వన్ అండ్ హాఫ్ రూపీ ఉంటుంది. కొన్ని దగ్గరలో అయితే టూ రూపీస్ దాకా కూడా డివిడెండ్ పెట్టుకుంటారు, దాన్ని వడ్డీ దోయడము అంటారు. సో అట్లాంటి చిట్టీలు మనం కట్టుకుంటా వచ్చాము అంటే మనకి కొంచెం తోపుడు తక్కువగా పోయిన టైంలో మనం పాడుకొని గోల్డ్ కొనేసుకోవచ్చు అనమాట. మనకి ఐదో నెలలో వచ్చిందా, ఆరో నెలలో వచ్చిందా, లేదా పదో నెలలో వచ్చిందా, నలభై యాభై నెలలు వేసుకున్నాం కదా, ఎప్పుడైతే కొంచెం తక్కువ తోపుడులాగా ఉంది, సో మనకి పనికి వస్తుంది. ఇరవై గ్రాములు అంటే రెండు లక్షల చిట్టి కదా చెప్పాను నేను. ఆల్మోస్ట్ అలా ఒక మనకి రూపాయి వడ్డీ పెట్టుకున్నాము అంటే ఫస్ట్ నెలే మనకి దాపుదాపుగా నలభై నెలలు కనుక అయితే నలభై నెలలకి వడ్డీ లెక్కేస్తారు. అంటే పది నెలలకి రూపాయి వడ్డీ కనుక అయితే లక్షకి పదివేలు తీస్తారు, రెండు లక్షలకైతే ఇరవై వేలు తీస్తారు. ఆ విధంగా నెలల డ్యూరేషన్ పట్టించి వడ్డీని ప్రతి నెల క్యాలిక్యులేట్ చేసి వడ్డీని డివైడ్ చేసి మిగిలింది తోపుడు కింద పెడతారు. దాంట్లో ఎవరైతే పాట పాడతారో వాళ్ళకి వచ్చేటువంటి అమౌంట్ని తీసుకొని వీళ్ళు గోల్డ్ తీసుకోవడమా, లేదా రొటేషన్ చేసుకోవడం, లేదా వీళ్ళ బిజినెస్ అవసరాలకు వాడుకోవడమా, ఆ వడ్డీని కౌంట్ చేసుకుంటారు. వన్ రూపీ పోతా ఉందా, టూ రూపీస్ పోతా ఉందా, వాళ్ళు డివిడెండ్ పెట్టడం కాకుండా తోపుడు అనేది పాడేదాన్ని పట్టించి పోతూ ఉంటుందన్నమాట. అలా కౌంట్ చేసుకొని పాడుకొని వెంటనే గోల్డ్ బ్యాంగిల్స్ కొనుక్కోవడం ఇంకొక పద్ధతి అంటాను. అట్లా కాదు నేను చిట్టీలు అంతా వేయను, నాకు నమ్మకం లేదు, నేను బయట వాళ్ళ దగ్గర పాడను, నాకు వడ్డీ నష్టము, డివిడెండ్ చిట్లు అయితే పెద్దగా వడ్డీ నష్టం రాదు, కానీ అనిపిస్తే మాత్రం నెంబర్ త్రీ ఆప్షన్, మీకు వేరే గోల్డ్ ఐటమ్స్ ఉన్నాయి, మీరు వాటిని వాడట్లేదు, లేదా మీరు వాడుతున్నా కూడా అంత నెసెసరీ కాదు, బ్యాంగిల్ కొనుక్కోవాలి, బ్యాంగిల్స్ కావాలన్నప్పుడు మన గోల్డ్ని తీసుకెళ్ళి ప్లెడ్జ్ పెట్టుకోవడం, ఒక నమ్మకమైన బ్యాంకులో తక్కువ ఇంట్రెస్ట్ ఉండేటువంటి బ్యాంకుల్లో ప్లెడ్జ్ పెట్టుకొని కొత్త బ్యాంగిల్స్ కొనేసుకొని ఈ యొక్క పాత గోల్డ్కి మనము అరౌండ్ అరవై నుంచి డెబ్బై ఐదు పైసలు ఇంట్రెస్ట్ పడుతూ ఉంది. ఇంట్రెస్ట్తో కలిపి నెల నెల ఈఎంఐ లెక్కన మనం కట్టేసుకొని పాత గోల్డ్ని రిలీజ్ చేసుకోవడం. ఈ యొక్క మూడు మెథడ్లో మనము ఈజీగా గోల్డ్ని అయితే కొనుక్కోవచ్చు అనమాట. ఈ మూడు కాకుండా ఇంకేదన్నా మెథడ్ ఉంది అంటే మనము అమౌంట్ని సేవ్ చేసుకోవడం. అది ఎలా అంటే ప్రతి నెల వచ్చినటువంటి అమౌంట్ని గోల్డ్గా కన్వర్ట్ చేసుకొని గోల్డ్ కాయిన్స్ గాను, గోల్డ్ కడ్డీలు గాను, ఇట్లా గోల్డ్ రింగ్స్ అని అమ్ముతారనమాట. అవి తరుగు కూలి ఉండవు. సో కొంచెం జిఎస్టీ పే చేయాల్సి వస్తుంది. ప్రతి నెల వాటిని కొనుక్కుంటా వచ్చి మన టార్గెటింగ్ ఎంత గోల్డ్ కావాలనుకుంటున్నామో అంత వచ్చినప్పుడు వాటిని ఇచ్చేసి గోల్డ్గా తీసుకోవడం అనమాట. ఇంకొక మెథడ్ ఏంటంటే మా ఊర్లో మాకు నమ్మకమైన షాప్స్లో కొంచెం అప్పిస్తారు, మూడు నాలుగు నెలల తర్వాత తిరిగి కట్టండి అనేసి. సో అట్లా ఏదైనా నమ్మకమైన షాప్స్ ఉన్నాయి అంటే కొంత అమౌంట్ పే చేసి కొంచెం అప్పు పెట్టుకొని మనం ఆ బ్యాంగిల్స్ తీసుకొచ్చుకొని వాళ్ళకి నెలకింతనో లేదా మూడు నెలలు ఆరు నెలలు టైం పెట్టుకొని వాళ్ళకి తిరిగి కట్టేయడం అనమాట. కొంచెం ఆ షాప్స్కి మనకు నమ్మకం ఉంది అట్లాంటి టైంలో మనం తీసుకోవచ్చు. ఇంత కష్టపడి కొన్న గోల్డ్ ప్యూరిటీ చెక్ చేసుకోండి, ప్యూర్ నైన్ వన్ సిక్స్ ఉండే వాటిని చూసుకొని మంచి లైఫ్ ఉండేటువంటి ట్రెండింగ్ మోడల్గా ఉండేటువంటి బ్యాంగిల్స్ ప్రతి ఒక్కళ్ళు కొనుక్కోవడం చాలా చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్. సో అందుకోసమని ఖచ్చితంగా మనం గోల్డ్ కొనాలా లేదా బ్యాంగిల్స్ అనే కాదండి, ఏ కమ్మలు కొనాలన్నా కూడా ఇలా టార్గెటింగ్ పెట్టుకొని కొనుక్కున్నాము అంటే ఖచ్చితంగా లాస్ అవ్వకుండా లాభపడతామంటాను. ఇంకా గోల్డ్ ప్లెడ్జ్ పెడితే వడ్డీ నష్టం కదా అని అయితే వేరే వాళ్ళు అన్నారు. గోల్డ్ ప్లెడ్జ్ పెడితే అరవై ఐదు డెబ్బై పైసలు పడుతుందండి. ఎవ్రీ ఇయర్ గోల్డ్ ఒక గ్రామ్ మీద around three to five hundred cost పెరుగుతుంది, కావాల్సితే చెక్ చేసుకోండి. ఆ యొక్క గ్రామ్ కాస్ట్ పెరిగితే కంపేర్ చేస్తే పెరిగేదాన్ని మనం గోల్డ్కి వడ్డీ కట్టడం చాలా తక్కువ అంటాను నేను. In case three to five hundred కాబట్టి ఇంకా ఎక్కువ పెరిగింది అనుకోండి, మనం లాభపడ్డ వాళ్ళము అవుతాం ముందుగానే గోల్డ్ కొని పెట్టుకొని. సో గోల్డ్ కొనేదంతా దేనికోసము అంటే మన ఫ్యూచర్లో పెద్ద ఇన్వెస్ట్మెంట్, అది ఇల్లు కావచ్చు, స్థలం కావచ్చు, పొలం కావచ్చు, ఇన్ కేస్ బిజినెస్ చేయాలన్నా లేదా గోల్డ్ని పెట్టేసి వడ్డీకి రొటేషన్ చేసి లైఫ్ లీడ్ చేసే వాళ్ళు నెంబర్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారు. అందులో నా ఫ్రెండ్స్ కానీ కొందరైతే ఉన్నారు. సో వాళ్ళ పేర్లు చెప్పడం నాకు ఇష్టం లేదు కానీ, సో మనం గోల్డ్ అనేది మన దగ్గర ఉన్నటువంటి ఒక పెట్టుబడి సాధనం అంటాను నేను. ఖచ్చితంగా అంత ఇంత ఇన్వెస్ట్మెంట్ అయితే చేద్దాము, అందులోనూ గోల్డ్ మీద పెట్టుబడి పెడతాం. గోల్డ్ మనం ఎంత వాడినా ఎంత వేసుకున్నా కూడా దాని వాల్యూ రోజు రోజుకి పెరగటమే తప్ప తగ్గేదైతే ఏముండదు. ఇది పక్కాగా నేను బల్లగుద్ది చెప్తాను అనమాట. మీకు నచ్చింది అనుకుంటున్నాను, ఇట్లాంటి టిప్స్ యూజ్ అవుతాయని మనస్ఫూర్తి కోరుకుంటూ నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్, సీ, నమస్తే.